నూరేళ్ల యోధురాలు కొండపల్లి కోటేశ్వరమ్మ గారి ఆత్మకథ నిర్జన వారధి తర్వాయి భాగం ఇప్పుడు. సుందరయ్య గారు కాకినాడ వచ్చి వెళ్లిన తర్వాత స్థానికంగా ఉన్న పార్టీ వారితో పరిచయం ఏర్పడింది. సాహిత్య లహరి సమావేశాలకు పిలుస్తూ ఉండేవారు. ఆ సంస్థ నవీన ప్రాచీన సాహిత్యాల సంగమమా అన్నట్లుగా కనిపించేది. జ్ఞానానంద కవి, జానకి జాని, ఇస్మాయిల్ గారు, సోమసుందర్, అదృష్ట దీపక్, అడవికొలను పార్వతి గారు, చిరంజీవిని కుమారి మొదలైన అభ్యుదయ సాహిత్యకారులు వారి వారి రచనలను ఆ సమావేశాల్లో వినిపిస్తూ ఉండేవారు. కష్టాలను మర్చిపోవడానికి, సాహిత్యంపై ఇష్టాన్ని పెంచుకోవడానికి ఈ సమావేశాలు నాకు తోడ్పడినాయి. ఓ కొత్త రచన గాని, ఓ కొత్త కవిత గాని వింటుంటే గుండె గాయం తగ్గుముఖం పడుతున్నట్లుగా అనిపించేది. నాకు రాయాలనిపించేది. ఈ సమావేశాల్లో నేను విన్న వాటిలో నాకు నచ్చిన వాటిని, రాయడానికి నన్ను ప్రేరేపించిన వాటిని మురిసిన ఊహలు అనే పేరుతో లేఖలుగా మా తాపీ రాజమ్మకు రాస్తూ ఉండేదాన్ని. అలా నాకు సాహిత్యాభిలాషతో పాటు అక్కడి సాహిత్యకారులతో స్నేహం కలిగింది. సోమసుందర్ గారి ప్రోత్సాహంతో కవి సమ్మేళనాల్లో పాల్గొంటూ చిన్న చిన్న కవితలు రాసి గానం చేస్తూ ఉండేదాన్ని. సోమసుందర్, చిరంజీవిని కుమారి, డాక్టర్ విజయలక్ష్మి మొదలైన పెద్దలంతా కలిసి ఆంధ్ర రాష్ట్ర అభ్యుదయ రచయితల మహాసభను కాకినాడలో జరిపించే ఏర్పాట్లు చేశారు. ఆంధ్ర రాష్ట్రం నలుమూలల నుంచి రచయితలు, సాహిత్యాభిమానులు ఆ సభలో పాల్గొనేందుకొచ్చారు. రెండు రోజులు ఆనందంగా జరిగిన ఆ సభల్ని చూస్తుంటే విజయవాడలో పంతొమ్మిది వందల నలభై నాలుగులో జరిగిన సభలు గుర్తొచ్చాయి. మహీధర, పరకాల పట్టాభిరామారావు గారు కనిపించి, నీవు రాసిన రచనలు విశాలాంధ్రలో చూస్తున్నాం, నీకొక మంచి వ్యాపకం కలిగినందుకు సంతోషిస్తున్నాం అన్నారు. వారి మాటలు నాకు సంతోషాన్ని కలిగించాయి. మా పిల్లల చిన్నతనంలో ఉద్యమాల్లో పనిచేస్తూ, బడికెళ్లే నాటికి రహస్యోద్యమంలో పనిచేస్తూ, ఎదిగాక కూడా దూరంగా బ్రతుకుతూ అమ్మతనంలోని కమ్మదనాన్ని అందుకోలేని నేను అక్షరాల్లోనైనా చూడాలనే ఆరాటంతో చందుకి కరుణకి చెబుతున్నట్లుగా కొన్ని అమ్మ చెప్పిన కథలుగా రాశాను. మాలకొండయ్య అనే ఒక కలెక్టరు ఒక రచయితగా, సాహిత్యాభిమానిగా సాహిత్యలహరి సమావేశాలకు వస్తూ ఉండేవారు. రావడమేగాక ఆ సమావేశాల్ని పెద్ద ఎత్తున జరిపించేవారు. నేను రాసిన గేయ కథలను ఆయన అధ్యక్షతన జరిగిన సభలో వినిపించాను. నేను రాసిన కథల్లో నుంచి ఐదు కథలు తీసుకుని అమ్మ చెప్పిన ఐదు కథలు అనే పేరుతో ఆయన గేయ సంపుటిగా వేయించారు. దాన్ని చదివి ముచ్చటపడిన మొక్కపాటి నరసింహశాస్త్రి గారు ఆ పుస్తకాన్ని ఆవిష్కరిస్తూ, ఇది మల్లెపువ్వు లాంటి చిన్న సంచిక, అమ్మ ప్రేమ ఎంత గొప్పదో చూపే కథల పుస్తకం అన్నారు.
అలా అమ్మతనం ఆస్వాదించడానికి కలం పట్టిన నన్ను కాకినాడ ఓ చిన్న కవయిత్రిని చేసింది. అక్కడ అరసం విరసం కూడా ఉండేవి. అయితే అరసం వాళ్లే ఎక్కువ దగ్గరగా ఉండేవాళ్లు నాతో. నేను వెళ్ళింది అరసం నుంచే కదా. ఇంతకుముందు కలిసి పనిచేసిన వాళ్ల స్మారక సభలకు కూడా వెళ్లేవాళ్లు కాదు కొందరు. మహీధర మాత్రం అందరితో కలిసి పనిచేద్దామనేవారు. ఈ లక్ష్మణరేఖలు చెరిపేసుకుని ఎవరు మంచి పనులు చేస్తే వాళ్ళని సపోర్ట్ చేద్దాం, వాళ్ల దగ్గరికి వెళ్దాం, మన పార్టీ గాని ఇంకో పార్టీ గాని అనేవారు. సుంకర, మహీధర, రాఘవయ్య గారు ఇలా కొంతమంది ఉండేవారు. విశ్వనాథ సత్యనారాయణ గ్రూప్ వాళ్ళు కూడా బాగానే ఉండేవారు. కమ్మగా రాస్తూ పాడుతూ ఉండేదాన్ని. సాహిత్యలహరిలో పనిచేస్తున్నప్పుడే ఎక్కువ రాయగలిగాను. హాస్టల్కు పర్మనెంట్ మ్యాట్రిన్ పోస్టు వచ్చినప్పుడు ప్రిన్సిపల్ దాన్ని నాకే ఇప్పించారు. ఆ కాలంలోనే చదువుకునే నా పిల్లలకు కొద్దిగా ఆర్థిక సహాయాన్ని అందించగలిగాను. సెలవుల్లో అమ్మ కరుణను చూడ్డానికి వరంగల్కు వెళుతూ ఉండేదాన్ని. జీతపురాళ్లు చేతికి రాగానే పిల్లలు గుర్తొచ్చేవాళ్లు. వాళ్లకు ఏమి కొని పట్టుకెళ్లాలా అనే ఆలోచన వచ్చేది. కరుణ గర్భవతైనట్లు తెలిసింది. పెళ్లి వార్త విన్నప్పటిలాగే ఆనందం, భయం, బాధ ఒకేసారి కలిగి నన్ను ఉక్కిరిబిక్కిరి చేశాయి. తొలిచూలింత ఏం కావాలంటుంది, మరిప్పుడు చదువెట్లా సాగుతుంది అని కరుణ గురించి ఇవన్నీ ఆలోచిస్తూ ఉంటే తొలిసారి నేను గర్భవతినైన రోజులు తలుపుకొచ్చాయి. కరుణ గర్భవతి అయిందని చూడాలని ఉందని కమలమ్మ గారికి చెప్పాను. ఆమె సంతోషంగా వెళ్ళిరమ్మని పదిహేను రోజులు సెలవు మంజూరు చేశారు. వరంగల్ వెళ్ళాను. కరుణకు ఏమి తినాలనిపిస్తుందో అడిగి అవన్నీ చేసి పెడుతూ సెలవులు గడిపాను. ఉద్యోగరీత్యా మళ్లీ కాకినాడకు వెళ్ళాను. కానీ నా మనసు ఎప్పుడెప్పుడు సెలవులొస్తాయా అని ఎదురుచూసింది. ప్రసవించే ముందు కరుణ దగ్గరుంటానో లేదో అనుకున్నాను. సెలవులు రాగానే బయలుదేరి వెళ్ళాను. నిండు నెలలొచ్చినా నిబ్బరంగా చదవడమే కాదు, ప్రసవించిన రెండవ రోజునే పరీక్ష రాసింది కరుణ. పుట్టిన ఆడపిల్లను చూస్తూ మీ అమ్మను బాధ పెట్టకుండా పట్టుదలతో చదివి పాసయ్యేటట్లు చూడమ్మా అంటూ పాటలు పాడుతూ ఆడిస్తూ ఆనందంగా సెలవులు గడిపాను. ఇలా అవసరం వచ్చినప్పుడో సెలవులిచ్చినప్పుడో వరంగల్కు వస్తూ పోతూ ఉన్నాను. సీతారామయ్య నేను అమ్మమ్మనైనాక పంతొమ్మిది వందల అరవై నాలుగులో విడాకులు ఇమ్మని ఉత్తరం రాశాడు. నవ్వుతూ ఏడుస్తూ ఆ ఉత్తరం చదివాను. వరంగల్ వెళ్ళినప్పుడు కరుణకు చెప్పాను ఈ విషయం. ఎందుకు ఇవ్వాలని గాని ఇందుకోసం ఇవ్వమని గాని చెప్పకుండా విని ఊరుకుంది. నేను సీతారామయ్యకు విడాకులు ఇద్దామని అనుకున్నాను. కొండపల్లి సీతారామయ్య పెళ్ళాం అనిపించుకోకపోతే నాకు వచ్చిన నష్టమేముందని అనుకున్నా. కాని చందుకి ఇష్టం లేదు.
మీరు విడివిడిగానే బ్రతుకుతున్నారు కదా, విడిపోయినందుకు నీవు భరణం అడగలేదు కదా, విడాకులు కావాలని ఆయన కొత్తగా కోరడమెందుకు అన్నాడు చందు. తాతయ్య నాయనమ్మ మా కోడలు కోటేశ్వరమ్మేనని చెప్పుకుంటున్నారు. వారి కోరికను నా కోరికను కాదనక నువ్వు కొండపల్లి కోటేశ్వరమ్మగా ఉంటేనే మంచిది అన్నాడు. అలా ఉన్నందువల్ల నాకు ఒరిగేదేమీ లేకపోయినా అత్తమామల కోరికను కన్న కొడుకు కోరికను కాదనలేకపోయాను. కొండపల్లి కోటేశ్వరమ్మగానే ఉండిపోయాను. చందు కాలేజీ సెలవులప్పుడు నాయనమ్మ దగ్గరికే వెళ్తూ ఉండేవాడు. తాతయ్య నాయనమ్మలే తల్లిదండ్రులు అనుకునేవాడేమోను. చందు చదువుకు వాళ్లే సహకరిస్తూ ఉండేవాళ్లు. సీతారామయ్య ఆదిలాబాద్ జిల్లా జన్నారంలో పొలాలు కొన్నా తన వెంట వచ్చిన పార్టీ వారికి పొలాల విషయం చూడమని చెప్పి తాను వరంగల్లోనే ఉంటున్నాడు. ఆ స్నేహితులు మిత్రద్రోహులై పొలమంతా తమ సొంతం చేసుకోవాలనే కాంక్షతో ఒక దశలో సీతారామయ్యను కథం చేయాలనుకున్నారట. కొడుకుని కోటీశ్వరుని చేయాలనుకుని ఊరు విడిచి పొలాల దగ్గరకొచ్చిన సీతారామయ్య తల్లి ఒకరోజు వరంగల్ నుండి కొడుకు తనను చూడడానికి వస్తున్నాడని తెలిసి కొడుక్కి ఇష్టమైన చేపల కూర వండి కొడుకు వచ్చాక కూర్చొని మాట్లాడుకోవచ్చని వాకిట్లో మంచం వేసిందట. ఎప్పుడొస్తాడోననుకుంటూ ఎదురు చూస్తూ చూస్తూ మంచంపై నడుం వాల్చిందట. సీతారామయ్యను అంతం చేయాలనుకున్న ఆ మిత్రద్రోహులు మంచంపై పడుకున్నది సీతారామయ్యేననుకుని గొడ్డలితో నరికారట. అత్తగారి ఆ మరణవార్తను విని రెండు కన్నీటి చుక్కలను రాల్చాను. అత్తయ్య లేని మామయ్య ఎక్కడుంటాడు అనుకుంటూ మరింత దుఃఖపడ్డాను. పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో బెనారస్ హిందూ విశ్వవిద్యాలయంలో యంగ్ కమ్యూనిస్టు యూనిట్ ఆవిర్భవించినట్లుగా పంతొమ్మిది వందల అరవై నాలుగు తర్వాత పశ్చిమ బెంగాల్లో నక్సల్బరీ ఉద్యమం ఆవిర్భవించినట్లు తెలిసింది. దాని విప్లవ శంఖారావం విని వరంగల్ రీజనల్ ఇంజనీరింగ్ కాలేజీ విద్యార్థులు చందు లాంటి యువకులు శ్రీకాకుళం పోరాటానికి చేయూతనిస్తున్నట్లుగా తెలిసింది. ఓ రోజు తరిమెల నాగిరెడ్డి గారు కనిపించినప్పుడు చందు చదువుతూనే ఉద్యమంలో పనిచేసేటట్లు చూడమని కోరాను. ఆయన నవ్వారు. మీ కోరికను నేను చందుతో చెప్తాను, కానీ చందు నన్ను మీరు బెనారస్లో చదువు మానేసి ఎందుకు ఉద్యమంలోకొచ్చారని, అమ్మ చదువు మాని త్రివర్ణ పతాకాన్ని ఎందుకు పట్టుకుందని అడుగుతాడు. వాటికి ఏం సమాధానం చెప్పగలము అంటూ ఆయన నవ్వుతూనే నా అభ్యర్థనను తిరస్కరించారు. గుత్తికొండ బిలంలో చారు మజుందార్ జరిపిన సమావేశానికి సత్యమూర్తితో పాటు చందు కూడా వెళ్లాడని తెలిసింది. ఆ తరువాత సీతారామయ్య కూడా ఆ ఉద్యమ బాధ్యతలు స్వీకరించి పనిచేసినట్లు తెలిసింది.
వేసవి సెలవులిచ్చారు. వరంగల్కు వచ్చాను. చందు హాస్టల్ నుండి సత్యమూర్తి గారింటికి వెళ్ళినట్లు తెలిసింది. నేను సత్యమూర్తి గారింటికి వెళ్ళాను. హాస్టల్ ఫీజు కట్టలేక ఇక్కడుంటున్నావా అంటూ నేను తెచ్చిన డబ్బు చందుకి ఇవ్వబోయాను. హాస్టల్ నుండి రావడమే కాదు, చదువు మానేసి కాలేజీ నుండి కూడా బయటకు రావాలనుకుంటున్నాను అన్నాడు చందు. సీతారామయ్యను నేను నాన్నగా గౌరవించలేకపోయినా నక్సల్బరీ ఉద్యమకారునిగా గౌరవిస్తున్నాను అన్నాడు. నీవు కూడా భర్తగా కాక కామ్రేడ్ సీతారామయ్యగా గౌరవభావంతో ఉంటే బాగుంటుందేమో ఆలోచించుకో అన్నాడు. మీ నాన్నపై నాకు గౌరవమూ లేదు, ద్వేషమూ లేదు అన్నాను. ఆదుకోను నాయనమ్మ లేదని చదువు మానేస్తావా అని అడగాలనిపించింది. కాని ఆదుకోవడం చేతగాని వాళ్లకు అడిగే హక్కు ఉండదు అనుకున్నాను. కరుణ మరో బిడ్డ పుట్టినా పట్టుదలతో చదివి భర్తతో పాటు మెడిసిన్ సకాలంలో పాసైంది. భార్యాభర్తలు ఉద్యోగం చేస్తారా, ప్రాక్టీస్ పెడతారా అంటూ పార్టీ వారు అడగడం మొదలుపెట్టారు. కొద్ది నెలల తర్వాత దండకారణ్యంలో ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నామంటూ కరుణ ఉత్తరం రాసింది. సంతోషంగా కాకినాడ నుండి వరంగల్ వెళ్ళాను. పెద్ద మనవరాలు అంటే అనురాధ, దాన్ని చిన్ని అని పిలిచేవాళ్లం. అది అమ్మమ్మ వచ్చింది అంటూ చకచక నా దగ్గరకొచ్చి చేతులు చాచేది. ఎత్తుకుంటే చంకలో కూర్చుని పక్కనున్న పిల్లలను మా అమ్మమ్మ వచ్చింది రండి అని పిలిచేది. కాకినాడ కాజాలు పనసతొనలు తెచ్చింది, మీకు కూడా పెడుతుందని చెప్పేది. అన్నం తినిపించమని అడిగేది. తినిపిస్తుంటేనేమో నోరు తెరవక మారాం చేసేది. వాళ్ళ తాతయ్య కబుర్లు చెప్తూ ఉండేదాన్ని. మా తాతయ్య చాలా మంచివాడు, నన్ను ఎత్తుకుంటాడు, బజార్కి తీసుకెళ్లి అడిగినవన్నీ కొనిపెడతాడు అని చెప్పేది. సంక్రాంతి పండగప్పుడు బాలక్క వాళ్ళమ్మమ్మ భోగిపళ్ళు పోస్తుందంట, నాకు నువ్వు పోస్తావా? అప్పుడు తాతయ్య కూడా వస్తాడు కదా, నీకు చూపెడతాలే అనేది. భోగిపళ్ల వేడుక ఇంటివారి మనోరాలు బాలకు అనురాధకు కలిపి కరుణ ఇంటి ఆవరణలోనే జరుపుతుంటే తాత కోసం అనురాధ చూస్తూ కూర్చుంది. వచ్చాడా అని వాళ్ళమ్మని అడిగింది. తాతయ్య కూడా సెలవులకు వాళ్ళమ్మింటికి వెళ్ళుంటాడేమో అని కరుణ చెప్పంగానే బిక్కుమొహం పెట్టుకుని కూర్చుంది. బాల వాళ్ళ తాతయ్యను వాళ్ళమ్మమ్మ ఏమండి వచ్చి అక్షింతలు వేయండి అంటుంటే విని నా కొంగు పట్టుకుని లాగుతూ నీకూడా తాతయ్య ఏమండి అవుతాడు కదూ అని అడిగి అందర్నీ నవ్వించింది. నేను తిరిగి వెళ్ళేటప్పుడు అమ్మమ్మతో నేను కూడా కాకినాడ వెళ్తున్నానని చెప్పి రిక్షా ఎక్కి కూర్చునేది. మళ్ళీ ఈసారి తీసుకెళ్తానని దానికి అబద్ధాలు చెప్పి దించేస్తుంటే ఏడుపు వచ్చేది. కొన్నాళ్లకు కరుణా రమేష్ దండకారణ్యం వెళ్ళిపోయారు.
అమ్మ తన బాధ్యత తీరినందుకు తృప్తి చెందింది. ఇద్దరం విజయవాడ ఇంటికొచ్చాం. అమ్మ విజయవాడలోనే ఉంటానంది. నేను కాకినాడ తిరిగొచ్చాను. కొంచెం కుదుటపడ్డ నా మనసు సాహిత్య కార్యక్రమాల వైపు మళ్ళింది. విశాఖపట్నంలో శ్రీశ్రీ షష్ఠిపూర్తి సంబరానికి అభ్యుదయ రచయితలతో కలిసి విరాళాలు సేకరించే కార్యక్రమంలో పాల్గొన్నాను. తెన్నేటి విశ్వనాథం గారి అధ్యక్షతన కవి సమ్మేళనం జరుగుతుందని సోమసుందర్ గారు చెబితే కళ్యాణ భారతి కవిత రాసి గానం చేశాను. జీవితం ఇలా నడిస్తే చాలు అనుకున్నాను. కాలేజీ ప్రిన్సిపల్ కమలమ్మ గారు ట్రాన్స్ఫర్ అయి కాకినాడ నుండి హైదరాబాద్కు వెళ్లారు. కొత్త ప్రిన్సిపల్ వచ్చింది. కింది ఉద్యోగులపై అధికారం చూపేది. సంస్కారం కన్నా సంపాదన ముఖ్యమనుకునేది. లంచాలు కూడా తీసుకుంటున్నట్లు చెప్పుకునేవారు. నేను ఎక్కడికెళ్లాలన్నా తన పర్మిషన్ లేనిది వెళ్లకూడదనేది. నేను ఉద్యమాల్లో పాల్గొంటున్నందుకో ఆమెకు లంచం ఇవ్వనందుకో గాని ఇంక్రిమెంట్స్ ఆగిపోయాయి. పెన్షన్ కూడా రాదేమోనన్నారు. అందువల్ల సాహిత్య సమావేశాలకు వెళ్లడం తగ్గించాను. రాయాలనే కోరిక కూడా తగ్గింది. బస్తర్లో ఏడాదిన్నర ఉన్నాక కరుణ, రమేష్ ఢిల్లీలో ఉద్యోగాలొస్తే వెళ్ళిపోయారు. చందు రహస్యోద్యమంలో చురుకుగా పనిచేస్తూ అరెస్ట్ అయినట్లు తెలిసింది. అమ్మ విజయవాడకు రమ్మని ఉత్తరం రాయించింది. సెలవడిగితే ప్రిన్సిపల్ పర్మిషన్ ఇస్తుందో లేదోనన్న అనుమానం. నా సంతోషం తొలకరి మెరుపులా మెరిసి అంతలోనే ఆరిపోయిందా అనుకున్నాను. అయ్యో పాపం అనుకున్నాయేమో, సెలవులొచ్చాయి. జైల్లో ఉన్న చందును చూడడానికి హైదరాబాదు వెళ్లే రైలెక్కుతుంటే కాళ్లు వణికాయి. దిగిన తర్వాత నిబ్బరించి సిపిఐ పార్టీ ఆఫీసుకు వెళ్లాను. అక్కడి నుంచి తెలిసిన కామ్రేడ్ను తోడు తీసుకుని జైలు దగ్గరికెళ్లాను. సూపరింటెండెంట్ సమక్షంలో చందుతో మాట్లాడడానికి పది నిమిషాలు పర్మిషన్ దొరికింది. చందును చూస్తుంటే వాడి చూపులు నువ్వు జైలుకెళ్లావుగా భయమెందుకు అన్నట్లు కనిపించాయి. నాతో చందు చిరునవ్వుతో మాట్లాడుతూ ఉంటే సీతారామయ్యకున్న ధైర్య సాహసాలు కొడుక్కు వచ్చాయనుకున్నాను. కూడా పట్టుకెళ్లిన పళ్ళు చందుకిస్తూ సూపరింటెండెంట్ కూడా ఇస్తూ ఉంటే కొడుకుతో మాట్లాడను పోలీసు వారికి లంచమిస్తున్నావా అంటూ బిగ్గరగా నవ్వాడు. సూపరింటెండెంట్ కూడా నవ్వాడు. నాకు నవ్వొచ్చింది. బెయిల్పై విడుదల చేస్తే విజయవాడలో మనింటికి రమ్మని చెప్పి హైదరాబాద్ నుండి కాకినాడ తిరిగొచ్చేశాను. సంవత్సరం తర్వాత పార్వతీపురం కుట్ర కేసులో ఇరికించి బెయిలుపై చందును విడుదల చేసింది ప్రభుత్వం.
మా అమ్మ దగ్గర ఉంటూ రోజూ పోలీస్ స్టేషన్కు రెండు పూటలా వెళ్లి సంతకం చేస్తూ ఉండేవాడని అమ్మ దగ్గర నుండి ఉత్తరం వచ్చింది. అమ్మ కరుణ దగ్గరకు ఢిల్లీ వెళ్లకుండా విజయవాడకొచ్చింది ఎందుకేనేమో అనిపించింది. సొంత ఇల్లు సొంత మనుషులు అనేది లేకుండా అక్కడక్కడా ఉంటూ ఇలాగైనా ఇన్నాళ్లకు ఇంటికొచ్చాడనుకుంటూ జీతం రాగానే చందుకు మన్యార్డర్ ద్వారా డబ్బులు పంపేదాన్ని. సెలవుల్లో ఇంటికి వెళ్ళినప్పుడు చందును చూస్తూ చందు పెళ్లి చేసుకుంటే బాగుంటుంది అనుకునేదాన్ని. అలాగైనా ఇంట్లో ఉంటాడు కదా అని ఆశ. నా కోరికను అమ్మ చందు దగ్గర వెలిబుచ్చితే, ఎందుకమ్మా పెళ్ళి, ప్రభుత్వం అరెస్ట్ చేయడమో లేదా తిరగబడ్డారంటూ చంపేయడమో చేస్తుంది. నీకున్న బాధ చాలక కోడలి బాధ కూడా తోడవుతుంది అన్నాడు. చెట్లు పెంచుతూ బొమ్మలు గీస్తూ కమ్మగా పాడుకుంటూ మిత్రులు వస్తే ఇది నా సొంత ఇల్లు, సంతోషంగా ఉండొచ్చు అని చెబుతూ అమ్మను అమ్మమ్మను మురిపిస్తూ ఓ సంవత్సరం విజయవాడ ఇంటి దగ్గర ఉన్నాడు. అలా ఆ సంవత్సరం అమ్మ నేను చందు నుంచి అందుకున్న సంతోష సంపద ఎంతో మాటల్లో చెప్పలేను. నూరేళ్ల యోధురాలు కొండపల్లి కోటేశ్వరమ్మ గారి ఆత్మకథ నిర్జన వారధి తరువాయి భాగంతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.